మన ఇక్కడ నిలబడి ఉన్నారు అందరు. ఇక్కడ ఇక్కడ ఈ బ్యాచ్ మొత్తం వైట్ షర్ట్స్ వెనకాల మన కొద్దిగా దయచేసి ఏమనుకోండి వెనకాలండి సార్,
ప్రింట్ మీడియా వాళ్ళకి కూడా ఖాళీ చేయమని.
కొద్దిగా మీడియా వాళ్ళు ఖాళీ కావాలి సార్, దయచేసి లేకండి, అవి మీడియా పాయింట్లు.
ఈ సాంస్కృతిక కార్యక్రమాన్ని నిర్వహించిన రామలింగం గారికి ధన్యవాదాలు.
కిరణ్ లేపు కిరణ్,
అలాగే వారితో పాటు సహకరించిన మెంబర్స్ అందరికీ ధన్యవాదాలు.
హలో, నేడు
బీసీ రామలింగం గారు, హైదరాబాద్,
దయచేసి కొద్దిగా వెనక చైర్స్ లో కూర్చోవాలండి, గమనించారు కొద్దిగా దయచేసి.
ధన్యవాదాలన్నా.
ఏం లేదు మీడియా వాళ్ళు చైర్స్ అయ్యి.
జగనన్న మీద ప్రేమతో అదేవిధంగా మా tenali ప్రాంతానికి వచ్చి మీ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఈ విధంగా మమ్మల్ని అందరినీ ఆనందపరిచారు. మా tenali నియోజకవర్గం నుంచి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
హలో, నేడు tenali లో మనం జరుపుకున్నటువంటి ఈ బీసీ జనభేరి సభకు విచ్చేసినటువంటి కార్యకర్తలు, నాయకులు అందరికీ నా శుభాభినందనలు. నేడు మనం ఈ వైఎస్ఆర్ congress పార్టీ వచ్చిన తర్వాత బీసీలకి ప్రథమ స్థానం కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, ఈరోజు మన tenali లో జరిగేటటువంటి కార్యక్రమానికి మన బీసీ వైఎస్ఆర్ congress పార్టీ నాయకులు, వైఎస్ఆర్ congress పార్టీ అతిరథ మహారథులు, చాలామంది ప్రముఖులు విచ్చేస్తున్నారు. అప్పటి వరకు మన tenali లో ఉన్నటువంటి మన బీసీ నాయకులు, మాజీ కౌన్సిలర్లు, పట్టణ ప్రముఖులు అందరూ మిమ్మల్ని ఆ స్టేజీ మీదకి ఆహ్వానిస్తున్నాం. ప్రక్క స్టేజీ మీదకి పేరు పేరున నేను పిలుస్తాను, మీరు వచ్చి సభను ఆశీనులు కావాల్సిందిగా కోరుకుంటున్నాను. ప్రప్రథమంగా ఈ సభకు పెసర్లంక రమణ, తట్టుకోళ్ళ అశోక్ యాదవ్, కోలా వాసు, కొడాలి క్రాంతి, అక్కిదాస్ కిరణ్ కుమార్లు ఆహ్వాన కమిటీగా నియమించబడ్డారు. వారు దయచేసి ఈ ఆహ్వాన కమిటీ వారు మన పార్టీ నాయకులు, బీసీ నాయకులు అందరినీ సగౌరవంగా తీసుకెళ్లి వారి వారి సీట్లలో కూర్చోబెట్టవలసిందిగా కోరుకుంటున్నాం. తాడిబోయిన రామయ్య గారు ఎక్స్ కౌన్సిలర్, తాడిబోయిన రామయ్య గారు ఎక్స్ కౌన్సిలర్, మీరు సభను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాము. ఏలూరు శేషగిరి రాష్ట్ర ప్రధాన కమిటీ కార్యదర్శి, ఏలూరు శేషగిరి గారు రాష్ట్ర ప్రధాన కమిటీ కార్యదర్శి, మీరు సభను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాము.
కాకి దేవసహాయం రాష్ట్ర వాణిజ్య సహాయ కార్యదర్శి. కాకి దేవసహాయం గారు రాష్ట్ర వాణిజ్య సహాయ కార్యదర్శి తమరిని సభను అలంకరించవలసిందిగా కోరుకొంచున్నాము. అంగిరేకుల ఆదిశేషు గారు రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి. అంగిరేకుల ఆదిశేష్ గారు రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి మిమ్మల్ని సభను అలంకరించవలసిందిగా కోరుకొంచున్నాము. Sheikh Mahaboob Basha alias Dubai Babu town minority అధ్యక్షులు. Sheikh Mahaboob Basha alias Dubai Babu town minority అధ్యక్షులు వారిని సభను అలంకరించవలసిందిగా కోరుకొంచున్నాము. అద్దంకి వేణుగోపాలరావు గారు పార్లమెంట్ బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి. అద్దంకి వేణుగోపాలరావు గారు పార్లమెంట్ బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి వారిని సభను అలంకరించవలసిందిగా కోరుకొంచున్నాము. రండి సార్. వీళ్ళని పిలిచిన తర్వాత పట్టణం బీసీ కదా. గోల్డ్ రహిమా గారు, గోల్డ్ రహిమా గారు సభను అలంకరించవలసిందిగా కోరుకొంచున్నాము. కేఎం విల్సన్ గారు, కేఎం విల్సన్ గారు legal cell Tenali town chairman KM Wilson గారిని సభను అలంకరించవలసిందిగా కోరుకొంచున్నాము. కుక్కల ముక్తేశ్వరరావు గారు ఎక్స్ కౌన్సిలర్, కుక్కల ముక్తేశ్వరరావు గారు ఎక్స్ కౌన్సిలర్ సభను అలంకరించవలసిందిగా కోరుకొంచున్నాము. బచ్చనబోయిన శ్రీనివాసరావు గారు ఎక్స్ కౌన్సిలర్, బచ్చనబోయిన శ్రీనివాసరావు గారు ఎక్స్ కౌన్సిలర్ సభను అలంకరించవలసిందిగా కోరుకొంచున్నాము. మన tenali పట్టణానికి వైఎస్ఆర్ congress పార్టీకి అండదండలుగా ఉండి మనందరితోటి మమేకమైనటువంటి దేశ శ్రీనివాసరావు tenali పట్టణ అధ్యక్షుల్ని సభను అలంకరించవలసిందిగా కోరుకొంచున్నాము. దేశ శ్రీనివాసరావు గారు tenali పట్టణ అధ్యక్షులు. కత్తెర కృష్ణ గారు డిసిఎంఎస్ చైర్పర్సన్, కత్తెర కృష్ణ గారు డిసిఎంఎస్ చైర్పర్సన్ వారిని సభను అలంకరించవలసిందిగా కోరుకొంచున్నాము. Yelavarthi Geethadevi market yard chairperson, Yelavarthi Geethadevi గారు మార్కెట్ యార్డ్ చైర్పర్సన్ వారిని సభను అలంకరించవలసిందిగా కోరుకొంచున్నాము.
పుప్పల వరదరాజులు గారు వైకుంఠపురం చైర్పర్సన్, వారిని సభను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాము. మేడం సయ్యద్ ఖలేదా నసీం గారు కాబోయే tenali మున్సిపల్ చైర్పర్సన్, వారిని సభను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాము. అడుసుమల్లి శ్రీనివాసరావు గారు రాష్ట్ర సంయుక్త కార్యదర్శి, వారిని సభను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాము. చెన్నుబోయిన శ్రీనివాసరావు గారు tenali రూరల్ మండలం అధ్యక్షులు, వారిని సభను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. జలగం రామకృష్ణ గారు ట్రేడ్ యూనియన్ అధ్యక్షులు, వారిని సభను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాము. మహిళా భానుప్రసాద్ టౌన్ యువజన అధ్యక్షులు, వారిని సభను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాము. మేడం కత్తెర కృష్ణ గారిని డిసిఎంఎస్ చైర్పర్సన్, వారిని సభను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. వారి ప్రసంగం ప్రజలు వినటం కోసం ఎదురు చూస్తున్నారు. సభను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాం. వాసు పేరు కృష్ణా జిల్లా విజయవాడ పార్లమెంట్ ysrcp congress అధ్యక్షులు బీసీసీఎల్ కనగోని దుర్గారావు గారి గౌడ్ గారిని సభను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాము. విజయవాడ పార్లమెంట్ జిల్లా వైఎస్ఆర్ congress పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు కసగోని దుర్గారావు గౌడ్ గారిని సభను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాము.
దయచేసి సమయాభావం వల్ల మన జానపద కళాకారులకి తగినంత సమయం ఇవ్వలేనందుకు చింతిస్తున్నాం. వారు ఇప్పటి వరకు పాడిన పాటలకి, మన ఉత్తేజపరిచిన పాటలన్నింటినీ ఎన్నో పాడారు. దానికి వారికి ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇట్లా ఆహ్వాన కమిటీ.
తమ్ముడు స్పీచ్ అక్కడి నుంచి బిగిన్ చేయించండి, బిగిన్ చేయించండి స్పీచ్. ఆదిశేషుని గౌడ్ గారిని స్పీచ్ మనం వచ్చారు, అదిగో పిలుస్తున్నాం రాటలా. తాడిపోయిన రామయ్య గారు, బత్తనబోయిన శ్రీనివాసరావు గారు, కుక్కల ముక్తేశ్వరరావు గారు దయచేసి మా యందు గౌరవంతో సభను అలంకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాము. ఏలూరు శేషగిరి గారు చెప్పేసి చూడు. అంగిరేకుల ఆదిశేషు గారిని సభను ఉద్దేశించి తమ అమూల్యమైనటువంటి ప్రసంగాన్ని వినిపించవలసిందిగా కోరుకుంటున్నాం. సభను ఉద్దేశించి.
ఈ బీసీ జై కోసం.
చేసి ఒక ప్రైవేట్ బిల్లు చట్టసభల్లో బీసీలకి రిజర్వేషన్ పెట్టాలని మొదటగా ఒక బిల్లును ప్రతిపాదించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో దక్కుతుంది. ఎందుకంటే మనకి ఎస్సీ ఎస్టీలకి ఏ విధంగా అయితే రిజర్వేషన్ ఉందో బీసీలు కూడా అదే విధంగా మరి స్థానిక సంస్థల్లో ఉన్నట్లుగానే మరి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీల్లో వాటా ఉన్నప్పుడే మన జీవితాలు బాగుపడతాయి. మనకు రాజ్యాంగంలో మనకు కూడా ఒక రిజర్వేషన్ కావాలని మొదటిసారిగా మరి ఈ విధమైన బిల్లు పెట్టిన ఘనత మన వైఎస్ఆర్ పార్టీకి దక్కుతుంది. కాబట్టి మొదటి నుంచి కూడా ఈ పార్టీ బీసీ పక్షపాతి పార్టీగా ఉంది. అంతేకాదు, గతంలో తీసుకుంటే గత ప్రభుత్వంలో 6 ఉన్నట్టయితే ఒక్క బీసీ కూడా రాజ్యసభ ఎంపీగా లేరు. మరి మొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరిని బీసీ వ్యక్తుల్ని రాజ్యసభకు పంపించిన ఘనత మరి మన వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వానికి దక్కుతుంది. కాబట్టి సోదరులారా, మీరందరూ కూడా ఇంకా దాదాపుగా 20 ఏళ్ళ వరకు కూడా మన పరిపాలన సాగుతుంది. వైఎస్ఆర్ ప్రభుత్వం ప్రపంచం బీసీలు ప్రతి ఒక్క బీసీ హృదయాల్లో కూడా ఈ పార్టీ ఒక చెరగని ముద్ర వేసుకుంటుంది. వాళ్ళకి ఎన్నో సంక్షేమ పథకాలు లభించేట్టు చేస్తుంది. ఇంకా ఎన్నో కార్యక్రమాలకి రూపకల్పన కూడా ముందుకు వస్తుంది. కాబట్టి మనందరం కూడా ఈ పార్టీ శ్రేయస్సు కోసం ఈ పార్టీని ఇంకా ముందుకు తీసుకెళ్తానికి ముఖ్యంగా ఈ ప్రాంత MLA dynamic young dynamic leader శివగారి నాయకత్వంలో బీసీలందరూ కూడా పయనించి, ఎందుకంటే నెక్స్ట్ ఇంకొక నాకు తెలిసినంత వరకు ఇంకొక 6 నెలల తర్వాత ఈయన ఒక మంత్రివర్గంలో sivakumar గారు కూర్చోబోతున్నారు అనేది మాత్రం మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎందుకంటే వీళ్ళు మంచి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తూ అన్ని వర్గాల్ని ముందుకు కలిపి ముందుకు తీసుకెళ్ళినటువంటి ఘనత annabatuni sivakumar గారికి ఉంది. ఆయన అడుగుజాడలో ఆయనకి బీసీలందరూ కూడా అండదండలుగా ఉండాలని మనందరం కూడా వైఎస్ఆర్ పార్టీ యొక్క అఖండ విజయానికి రానున్న స్థానిక ఎన్నికల్లో కూడా మన బాధ్యతగా చేసి లీడర్స్గా ఇంకా బీసీల నుంచి అత్యధిక వంతులు ఎక్కువ మంది లీడర్స్గా తయారై మనం కూడా రాజ్యాంగంలో మనందరం కూడా మన వాటాని మనం సాధించుకుంటానికి మనందరం కృషి చేయాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఈ 56 కుల సంఘాల మరి చైర్మన్లకి, డైరెక్టర్లకి, మన ప్రాంతానికి చెందినటువంటి డైరెక్టర్లకి అందరికి కూడా మీ అందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ, మీరు ఇంకా కృషి చేసి మీ జాతికి ఏ విధంగా అయితే మీకు డైరెక్టర్గా చైర్మన్గా ఇచ్చారో మీరు చిత్తశుద్ధితో పనిచేసి మీ కులంలో ఉన్న సమస్యలన్నీ కూడా మరి ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చి తప్పనిసరిగా మన జగన్మోహన్ రెడ్డి గారికి బీసీలందరూ కూడా అండదండలు ఉండే విధంగా చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని మనందరం కూడా జగనన్నకి అట్లాగే కూడా అండదండలు అందిస్తూ ఈ ప్రాంతంలో ఒక డైలాగ్ తెలియజేస్తూ ఎంతటితో ముగిస్తున్నా. జై వైఎస్ఆర్ పార్టీ, జై జగన్మోహన్ రెడ్డి, జై శివన్న.
అందరికీ నమస్కారం. ఈరోజు tenali నియోజకవర్గంలో బీసీ జనభేరికి విచ్చేసినటువంటి ప్రతి